క్లాస్మేట్స్ కానీ బయట కూడా 1-2 సంవత్సరాలు తిరిగి వచ్చిన కాగానే వెంటనే విఆర్ కాలేజీలో ఆయనకు ఉద్యోగం వచ్చింది చేరారు. మా ఇద్దరికి సంబంధించి చరిత్ర అక్కడికి ఆగిపోలేదు. ఆ తర్వాత కూడా ఆయన కూడా జ్యోతిష్యం ఆయన మీదే. ఆ విధంగా కేవలం ఆయన
విజయకృష్ణ ఉన్నత పాఠశాల ద్వితీయ బహుమతి.
Okay sir. Sir పక్కన సార్.
తర్వాత బహుమతి కూడా అందులో ఉంది, దాన్ని గమనించాల్సిందిగా మనవి.
సార్ పక్కనండి. చిన్న సార్ పక్కనండి.
ఏడవ తరగతికి సంబంధించినటువంటి వారికి కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు నగదు రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. మనవి.
సార్ ముందు
ఎస్ గౌరీనాథ్, విజయకృష్ణ ఉన్నత పాఠశాల. వెంటనే వేదిక దగ్గరకు రావాల్సిందిగా మనవి. ఎస్ బహుమతి కూడా అందులో ఉంది, దాన్ని గమనించాల్సిందిగా మనవి.
సార్ పక్కనండి. చిన్న సార్ పక్కనండి.
ఏడవ తరగతికి సంబంధించినటువంటి వారికి కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు నగదు రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. నయాశ్రీ, ఈఎస్ఆర్ ఉన్నత మున్సిపల్ ఉన్నత పాఠశాల.
సార్ పక్కన సార్.
తర్వాత వేద సంస్కృత ఉన్నత పాఠశాల ప్రథమ బహుమతి టి కావ్య, ఈఎస్ఆర్ మున్సిపల్ ఉన్నత టి కావ్య వచ్చి స్వీకరించాల్సిందిగా మనవి.
ఇదో చూడన్నా.
ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రియాంక ఇంగ్లీష్ మీడియం చెందిన వారు.
ఇక్కడ ఉన్న చాలా మందికి తెలిసిన వ్యక్తి, నాకు కూడా అన్న వంటి వాడు మల్లెల గురవయ్య. ఆయన పేరు చెప్పకుండా వీళ్ళిద్దరి ఇంచుమించు ఒకటిగానే ఉండేవాడు.
అట్టే ఉన్నా.
ఓకేనా?
ఓకే.
గోవిందరెడ్డి సరస్వతి సమాజ మందిరంలో ప్రవచనకర్త, సరస్వతి పుత్రుడు, సాహితీవేత్త శ్రీ వేణుగోపాలయ్య గారి చిత్రపటాన్ని ఆవిష్కరించాలని సరస్వతి సమాజం కమిటీ తీర్మానించడం జరిగింది. దానికి సందర్భంగా ఈరోజు మోపూరు వేణుగోపాలయ్య గారి చిత్రపటాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మెట్టు రామచంద్ర ప్రసాద్ గారు, గిరిజాలక్ష్మి గారు, సూరం శ్రీనివాసులు గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. అంతేకాకుండా గోపాలయ్య గారి చిత్రపట ఆవిష్కరణ సందర్భంగా మూలపేట, పత్తగనపేట పరిసర ప్రాంతంలోని 10 పాఠశాలల విద్యార్థులకు తెలుగు పద్య కంఠస్థ పోటీలు జరిగినది. అది 5వ తారీఖు జరిగింది. ఈ 5వ తారీఖు పోటీల్లో సుమారు 100 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వారిలో రమణయ్య గారు, శ్రీహరి గారు న్యాయ నిర్ణేతలుగా, వెంకటస్వామిరెడ్డి గారు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి వారు చక్కగా పద్యం వేమన, సుమతి శతకాలు చక్కగా చెప్పిన పిల్లలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ రోజే గోపాలయ్య గారి చిత్రపట ఆవిష్కరణ సందర్భంగా ఆ విద్యార్థులకు కూడా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన అందరికీ మా ట్రస్టీ శ్రీధర్ గారికి, అలాగే మా కమిటీ సభ్యులకు, దీంట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.